పోలీస్ జిల్లా కార్యాలయంలో ఈరోజు సెల్ ఫోన్ రికవరీ మేళా ఏర్పాటు చేసి జిల్లాలో గత కొద్ది రోజుల నుండి పోగొట్టుకున్న, చోరీకి గురైన సుమారు 60 లక్షల రూపాయల విలువ గల 65 మొబైల్ ఫోన్లను బాధితులకు అందజేసిన జిల్లా ఎస్పీ మహేష్ బి గీతే. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, గత కొద్ది రోజుల నుండి పోయిన 65 ఫోన్ల ఆచూకీ మన రాష్ట్రంలోనే కాకుండా పొరుగు రాష్ట్రాల్లోనూ వివిధ ప్రాంతాల నుండి రికవరీ చేసి ఈరోజు సంబంధిత మొబైల్ ఫోన్ల యజమానులకు అందజేయడం జరిగిందని, ఇప్పటి వరకు 2183 ఫోన్లను గుర్తించి బాధితులకు అందజేయడం జరిగిందని అన్నారు.